స్టాక్ మార్కెట్లో అపార అనుభవం ఉన్న Angel Broking సంస్థలో డీమ్యాట్ అకౌంట్ ఓపెన్ చేసుకోండి. కేవలం 5 నిమిషాల్లో మీకు డీమ్యాట్ అకౌంట్ ఓపెన్ అయిపోతుంది. జీరో కాస్ట్. మీరు ఒక్క రూపాయి కూడా పే చేయని అవసరం లేదు. కేవలం మీ దగ్గర ఉండవలసింది మీ PAN card, Aadhaar card, bank account. ఈ వీడియో కింద ఉన్న లింక్ క్లిక్ చేస్తే కేవలం 5 నిమిషాల్లోపే డీమ్యాట్ అకౌంట్ ఓపెన్ చేసి ట్రేడింగ్ కూడా స్టార్ట్ చేసేయచ్చు.
మామూలుగా ప్రేమ గుడ్డిది అంటారు, పెళ్లి కూడా అలాంటిదే. కాకపోతే పెద్దలు కుదురుస్తారు కాబట్టి దాన్ని ఏమీ అనరు. అయితే ఓ యువకుడి ప్రేమ గుడ్డిదే కాదు, పెళ్లి కూడా పాపమని 4 నెలలకే తెలిసొచ్చింది. ఎంతలా అంటే పెళ్లి అనే బంధంలో చిక్కినందుకు ఏకంగా సుర్రు సుమ్మైపోయింది. మామూలుగా కాదు, నవరంధ్రాల్లో సిగరెట్లు పెట్టిందో పెళ్ళాం. ఆ వీడియో యూపీలో వైరల్గా మారింది. మే 4న బిజ్నూర్ పోలీస్ స్టేషన్ వాట్సాప్ నంబర్కు ఓ వీడియో వచ్చింది. ఆ వీడియోను చూసిన పోలీసులు షాక్ అయిపోయారు. అది సీసీటీవీ కెమెరా ఫుటేజ్. ఆ వీడియోలోని దారుణం చూసి వణికిపోయిన పోలీసులు వెంటనే కాల్ చేశారు. ఓ వ్యక్తి కాల్ లిఫ్ట్ చేసి, సార్ నన్ను కాపాడండి, నా పేరు మన్నన్ జైది, నాకు ఒళ్ళంతా మంటలుగా ఉంది, కాపాడమని కోరాడు. వెంటనే అడ్రస్ కనుక్కున్న పోలీసులు కారు తీసుకుని వేగంగా వెళ్లిపోయారు. అక్కడ గది లోపల ఆపదలో ఉన్న ఆ యువకుడిని పోలీసులు ఆసుపత్రిలో చేర్పించి విచారణ చేయగా సంచలన విషయం బయటపడింది. మగజాతిలోని ధైర్యం మెల్లిగా అంతరించిపోతుందనడానికి మన్నద్ జైది ప్రేమ్ కం పెళ్లి టార్చర్ కదే ఉదాహరణ. మరసలు ఏం జరిగింది? మగ పోలీసులనే కదిలించిన ఆ వీడియోలో ఏముందో తెలియాలి అంటే పోలీసులకు మన్నన్ జైది చెప్పిన జీవిత నరకం కథ ప్రతి మగాడు వినాల్సిందే. ఆడవాళ్లు కూడా విని కాస్త మగాళ్లను కనికరించాల్సిందే. ఉత్తరప్రదేశ్లోని బిజ్నూరు ప్రాంతంలోని విశ్రత్ కాలనీలో మన్నద్ జైది అనే 23 ఏళ్ల యువకుడున్నాడు. ఇతనికి ఇదే కాలనీలో ఉండే మెహర్ జహాన్ను స్నేహితుడి పెళ్లి వేడుకలో చూసి మనసు పడ్డాడు. కత్తిలాంటి అందంతో హీరోయిన్కే అసహ్య పుట్టేలా ఉంటుంది మెహర్. ఆమె అందానికి పడని యువకుడు ఉండడు. డిగ్రీ వరకు చదువుకుంది మెహర్. ఇటు డిగ్రీ పూర్తి చేసిన జైది ఓ ప్రైవేట్ కంపెనీలో పనిచేస్తున్నాడు. అయితే ఆమెను మొదటిసారి చూసినప్పుడే ఫ్లాట్ అయ్యాడు. ఆ తర్వాత కంటి చూపుతో లైన్లోకి తీసుకొచ్చాడు. ఆ తర్వాత కాలేజీకి వెళ్లే సమయంలో ప్రతిరోజు బైక్ మీద మెహర్ను ఫాలో అయ్యేవాడు. నిన్ను ప్రేమిస్తున్నానంటూ వెంటపడ్డాడు. ఆమె కొంటి చూపులు చూసింది కానీ దగ్గరకు వెళితే పారిపోయేది. అలా 2 నెలలు తెప్పించుకుంది. మన్నన్ జైది మాత్రం నువ్వు లేకుండా నేను బ్రతకలేను, నిన్ను ప్రేమగా చూసుకుంటాను, నీ కాళ్ల దగ్గర నా జీవితాన్ని ఉంచుతానన్నాడు. మహారాణిలా చూసుకుంటాను, ఈ పేద ప్రేమ గుండెను కనకరించమన్నాడు జైది. మొత్తానికి ఆ ప్రేమ బానిసను చూసి నవ్వి ఓకే చెప్పింది. అలా దీనమైన ప్రేమ మాటలకు పడిపోయింది మెహర్. ఇక మెహర్ మొహానికి ఎలాగో ముసుగుంది. కాలనీ అవతల పీడి బైకెక్కేది. కాలేజీ నుంచి వచ్చే సమయంలో కాలనీ అవతల దిగి శుద్ధపూసలా నవ్వుకుంటూ వచ్చేసేది. ఇద్దరు సినిమాలు షికార్లు తిరుగుతూ రొమాన్స్ ను కూడా ఎంజాయ్ చేయడం మొదలుపెట్టారు. అయితే చివరకు మెహర్కు దగ్గర బంధువైన తన బావతో పెళ్లి నిశ్చయించారు పెద్దలు. ఆమె కూడా పెళ్లికి ఒప్పుకుంది. పెళ్లి చూపులు కూడా చూసి గ్రీన్ సిగ్నల్ ఇచ్చేసింది. కానీ జైది మాత్రం ధైర్యం చేసి నేను మెహర్ ప్రేమించుకుంటున్నామని చెప్పాడు. ఆమె కూడా నన్ను ప్రేమిస్తుందని ఏకంగా ఆమె ఇంటికి వెళ్లి రచ్చ చేశాడు. సాక్ష్యంగా కొన్ని ఆధారాలు కూడా చూపించాడు. పెద్దలంతా గొడవ పడ్డారు. చివరకు అంతా కూడా ఒకటే మతం కావడంతో పెళ్లి చేశారు పెద్దలు. అయితే మెహర్కు మాత్రం తన మేనమావ అంటేనే ఇష్టం. అతనికి మంచి ఇల్లు, ఉద్యోగం, ఆస్తి ఉన్నాయి. ఇదే జైదీకి మాత్రం ఉద్యోగం తప్ప ఏమీ లేదు. అయినా కూడా వీడియోలు, ఫోటోలు బయటపెట్టి రచ్చ చేయడంతో ప్రేమను ఒప్పేసుకుంది. ప్రియుడినే పెళ్లి చేసుకుంది. అయితే పెళ్ళైన తర్వాత జైదీని బెదిరించడం మొదలుపెట్టింది మెహర్. నన్ను బాగా చూసుకోవాలి, నువ్వు బెకారు అని తెలిసినా కూడా నేను నిన్ను చేసుకున్నానని మొగుడికి జైదీ చెప్పింది. తనేమో నిన్ను దేవతలా చూసుకుంటానన్నాడు. ఇక తాను మీ ఇంట్లో ఉండనంటే దూరంగా ఓ మంచి ఇల్లు అద్దెకు తీసుకుని కాపురం పెట్టాడు. కానీ పెళ్ళైన నాటి నుంచే డామినేషన్ మొదలుపెట్టింది మెహర్. తనకు అది కావాలి, ఇది కావాలని కోరికలు కోరేది. అడిగినవన్నీ తెచ్చిపెట్టేందుకు ప్రయత్నం చేస్తూ ఉండేవాడు. కానీ కోరికలు పెరగడంతో షాక్ అయ్యాడు. అంతేకాదు, ఈమె మంచి స్మోకర్ కూడా. పెళ్లికి ముందు ఇద్దరు కలిసి కామన్గా 2 సిగరెట్లు తాగేవారు. కానీ పెళ్ళయ్యాక తనకు రోజు ఓ పెట్టే సిగరెట్లు ఇంట్లో పెట్టాలని చెప్పింది. చేసేది లేక తన సిగరెట్లు అక్కడ పెట్టి వెళ్ళిపోయేవాడు. ఆ తర్వాత మద్యం తాగడం మొదలుపెట్టింది. ఏ రోజైనా తను కోరింది తీసుకురాకుంటే చెంపలు వాయించి పడేసేది. భార్య కొట్టినా కూడా ఆమె బూతులకు భయపడి కాముగా ఉండేవాడు. ఇక శృంగారంలో కూడా తనకు సుఖపెట్టాలని ఏకంగా బూతు సినిమాలు చూపించి మరీ వేధించడం మొదలుపెట్టింది మెహర్. ఇక రోజు కొట్టడం తిట్టడం ఎక్కువైంది. జాబ్ ముగిశాక ఇంటికి వెళ్లాలంటేనే వణికిపోయేవాడు. ఏదో ఒక పని ఉందని ఆలస్యంగా వెళ్లేందుకు ప్రయత్నం చేసేవాడు. అయినా ఫోన్ చేసి తిట్టడంతో వణుకుతూ వెళ్లేవాడు. ఇక రోజు కొట్టడం తిట్టడం కామన్ అయిపోయింది. ఇంట్లో ఉదయమే 5 గంటలకు నిద్రలేచి మొత్తం శుభ్రం చేసి వంట చేసి డ్యూటీకి వెళ్లేవాడు జైది. అయినా కూడా కూర నచ్చకపోయినా తిట్టేది. నన్ను మహారాణిలా చూసుకుంటానన్నావు కదా, ఇదేనా నీ ప్రేమ అంటూ వేధించేది. ఎవరికీ చెప్పుకోలేక, మింగలేక, కక్కలేక తనలో తానే కుమిలిపోయేవాడు జైది. ఫ్రెండ్స్కు చెప్పినా నవ్వుతారని భయపడేవాడు. ఒకవేళ విడాకులు తీసుకోవాలనుకుంటే తనకు తనగా విడాకులు అడిగే ధైర్యం లేదు. ఆ మాట అంటేనే చావకొడుతుందని భయపడ్డాడు. అలా 3 నెలలు గడిచిపోయింది. అయితే ఓ రోజు మధ్యాహ్నం జ్వరం వచ్చిందని తొందరగా ఇంటికి చేరుకున్నాడు జైది. కానీ ఇంటి దగ్గర భార్య లేదు. ఫోన్ చేస్తే కీస్ ఓనర్ దగ్గర ఉన్నాయి, తీసుకోమని చెప్పింది. ఎక్కడున్నావంటే నీకు చెప్పాలా అని ఫోన్ పెట్టేయమని బెదిరించింది. కానీ గంట తర్వాత ఓ యువకుడు బైక్ మీద దిగి హాయిగా ఇంట్లోకి వస్తున్న మెహర్ను చూసి షాక్ అయ్యాడు జైది. ఆ యువకుడు మరెవరో కాదు, ఆమె బావే. పెళ్లి రద్దు చేసుకుని మరీ జైదిని పెళ్లి చేసుకుంది. ఇప్పుడు పెళ్లి కాని అతని బావతో తిరుగుతుండడంతో వణికిపోయాడు. భార్య వచ్చి రాగానే అతనితో ఎందుకు తిరుగుతున్నావు, కాలనీలో నా పరువు తెస్తావా అని గట్టిగా నిలదీశాడు. ఆ మాట వినగానే నన్ను అడిగేంత ధైర్యం వచ్చిందా అని మొగుడిని రెండు పీకింది. నాకు ఎదురుగా సమాధానం చెబితే తాట తీస్తానంది. అంతే, అన్నీ మూసుకొని కూర్చున్నాడు. ఇక చీరలు బంగారం అంటూ తిట్టడం కొట్టడం కామన్ అయిపోయింది. చివరకు ప్రేమ ప్రేమ అంటూ తిరిగి పెళ్లి చేసుకుని మెహర్కు బానిసలా తయారయ్యాడు. ఆమె కాళ్ళ దగ్గర నిజంగానే కుక్కలా బ్రతకాల్సిన పరిస్థితి ఏర్పడింది.
చీప్గా తిట్టడం, కొట్టడం చేసేది. అయితే రాత్రి సమయంలో ఆమె టార్చర్ ఇంకా దారుణంగా ఉండేది. ఇద్దరు మద్యం తాగేవారు, సిగరెట్లను కూడా పీల్చుతూ ఎంజాయ్ చేసేవారు. సిగరెట్లంటే మెహర్కు చాలా ఇష్టం. కాల్చొద్దు అంటే చాలు ఎగిరి తంతుందని భయం. ఇక రోజు టైంకి హాఫ్ బాటిల్ ముందుండాలి. మద్యం తాగిన తర్వాత నరకం చూపించేది. నవ్వుతూనే సిగరెట్తో వాతలు పెట్టేది, కొట్టేది. ఇక శృంగార విషయంలో అయితే రక్త కన్నీరే. ఆమె కావాలనుకున్నప్పుడు వెళ్ళాలి, ఆమెకు కావలసినవన్నీ ఇవ్వాలి, తృప్తిపరచాలి. ఆ తర్వాత కాలుతో తంతే బెడ్ మీద నుంచి ఎగిరి పడేవాడు. ఆ టార్చర్ భరించలేకపోయాడు జైది. దేనికైనా లిమిట్ ఉంటుందనుకున్నాడు. ఎలాగైనా సరే భార్య పగలు చేసే నేరాలు, రాత్రి చేసే ఘోరాలను పోలీసులకు చూపించి ఆమెను జైలుకు పంపాలనుకున్నాడు. రహస్యంగా కెమెరాను అమర్చాడు. ఒకటి కాదు, రెండు కాదు, హాల్లో ఒకటి, బెడ్రూమ్లో ఒకటి, వంటగదిలో ఒకటి. ఎందుకంటే ఎక్కడ పడితే అక్కడ కొట్టేసేది. మే 3వ తేదీన మెహర్ బర్త్డే. దీంతో భారీగా మందు, చికెన్, సిగరెట్లు తీసుకుని రమ్మని చెప్పింది. కేక్ అక్కర్లేదని గట్టిగా పార్టీ చేసుకుందామని ఆర్డర్ వేసింది. ఇక జైదీ తప్పక అన్నీ తీసుకుని వచ్చాడు. రాత్రి 9 గంటల నుంచి పార్టీ మొదలైంది. అయితే మద్యం కిక్కెక్కే కొద్దీ మెహర్ దారుణంగా ప్రవర్తించేది. అయితే ఎంత తాగినా కూడా స్టడీగా ఉండేది. హాఫ్ బాటిల్కే జైదీ నేల మీద వానపాములా పాకుతున్నాడు. శృంగారం కోసం ఓ పక్క మెహర్ లేపుతుంది, కానీ రేపు అని చెబుతున్నాడు. దీంతో మెహర్కు చిరాకు పుట్టింది. అతడి ఒంటి మీద ఉన్న బట్టలన్నీ ఇప్పేసి సిగరెట్తో ఒళ్ళంతా కాల్చడం మొదలుపెట్టింది. ఎంతలా అంటే సిగరెట్ను ప్రైవేట్ భాగాల్లోకి చొప్పించేసింది. నొప్పి అని అక్కడ పట్టుకుంటే ఈసారి మొహం మీద కాల్చేది, మొహం మీద పట్టుకుంటే మరో చోట, ఇలా ఆడేసుకుంటూ ఉంది. భర్త మాత్రం కిక్కెక్కువైనా సరే ఏడుస్తూనే ఉన్నాడు. కాల్చినా కూడా తట్టుకుంటూనే చిన్నగా నిద్రలోకి జారుకున్నాడు. అయితే ఒకేసారి కిచెన్లో నుంచి పదునైన కత్తి తెచ్చి తన భర్త ప్రైవేట్ భాగాలను కోసేందుకు ప్రయత్నించింది మెహర్. కానీ కోయడానికి ప్రయత్నిస్తున్న సమయంలో పెనుగులాడాడు జైది. ఆ తర్వాత కత్తిని వదిలేసింది. ఆ తర్వాత మొత్తం మద్యం పూర్తిగా తాగేసి కాసేపు ఫోన్లో మజా చేసుకుని పడుకుంది. అయితే తెల్లవారుజామున లేచే సమయానికి తన గాయాలు మంట పుట్టిస్తున్నాయి. ప్రైవేట్ భాగాల మీద కాలిన గాయాలతో మంటకు తల్లడిల్లిపోతున్నాడు. పైగా ఎండాకాలం కావడంతో తట్టుకోలేకపోయాడు. కిక్కు దిగాక కానీ తన భార్య ఏం చేసిందో తనకు అర్థం కాలేదు. లేవగానే మెహర్ను తిట్టాడు. అయినా కూడా ఆమె పట్టించుకోలేదు. నువ్వు నన్ను సుఖపెట్టలేదు, అందుకే టార్చర్ చేశాను, 2 రోజుల్లో నొప్పులు తగ్గుతాయని నిర్లక్ష్యంగా సమాధానం చెప్పింది. సరే నేను బయటకు వెళ్ళి కూరగాయలు అలాగే నీకు మెడిసిన్ కూడా తెస్తానని బయటకెళ్ళింది. అంతే. ఆ తర్వాత వెంటనే సీసీటీవీ కెమెరా ఫుటేజ్ని ఫోన్లోకి ట్రాన్స్ఫర్ చేసుకున్నాడు. ఆ తర్వాత పోలీస్ స్టేషన్ వాట్సాప్ కంప్లైంట్ నెంబర్కు బదిలీ చేశాడు. ఆ వీడియో చూసిన పోలీసులు వెంటనే కాల్ చేసి జైదీని రక్షించారు. ఆ తర్వాత ఇంట్లో ఉన్న భార్యను ప్రశ్నించగా ఆమె నోరు మెదపలేదు. అసలు నాకేమీ తెలియదని చెప్పింది. వీడియో చూపించగా షాక్ అయింది. అమాయకంగా ఉన్న మొగుడు సాలిడ్గా ఇరికించాడని ఫ్యూజులు అవుట్ అయ్యాయి. ఆ తర్వాత మెహర్ను పోలీసులు అరెస్టు చేసి గృహహింసతో పాటు హత్యాయత్నం కేసు కూడా పెట్టి జైలుకు తరలించారు. ఇక ఆసుపత్రిలో కోలుకుంటున్నాడు భర్త జైది. అలా ప్రేమ పేరుతో వెంటపడి పెళ్లి చేసుకుని ఇలా ప్రాణం మీదకు తెచ్చుకున్నాడు. అయితే మెహర్కు ఇద్దరు ముగ్గురు ప్రేమికులున్నారని, వారితో రహస్యంగా ఎఫ్ఐఆర్ నడుపుతుందని భర్త పోలీసులకు చెప్పి బోరమన్నాడు. అయితే కొన్ని వీడియో క్లిప్లు సోషల్ మీడియాలో వైరల్గా మారాయి. చాలా దారుణంగా ఉన్న ఆ వీడియోలను షేర్ చేయొద్దని పోలీసులు హెచ్చరించారు. అంతేకాదు వాటిని బ్లాక్ చేశారు కూడా.
అంటే ఆ సీసీటీవీ ఫుటేజ్లో వారి ప్రేమికుల వీడియోలు కూడా రికార్డ్ అయ్యాయన్నమాట. భర్తకు తెలియదులే అనుకుంది, కానీ మొత్తం రికార్డ్ అవుతున్న సంగతి మెహర్కు తెలియదు పాపం. మరి ఈ మెహర్ని ఏం చేయాలి? ఈ మెహర్పై మీరేమంటారు? మీ అభిప్రాయాన్ని కమెంట్ ద్వారా తెలియజేయండి. యూట్యూబ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ ఫాలో అవ్వండి. అలాగే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.